నక్షత్రాలని అదృశ్యం చేస్తున్న మహాకృష్ణ బిలం గురించి తెలుసుకుందాం. నక్షత్రం అంటేనే అంతులేని ఉష్ణంతో దేదీప్యమానంగా వెలిగిపోతూ వందల కోట్ల కిలోమీటర్ల ద్వారా కాంతిని వెదజల్లే శక్తి యంత్రం. అలాంటి నక్షత్రాన్ని అరటిపండులా అమాంతం మింగేస్తున్న కృష్ణబిలం జాడను అత్యంత అధునాతన హబుల్ టెలిస్కోప్ కనిపెట్టింది. నక్షత్రం మొత్తాన్ని తనలో కలిపేసుకుంటున్న ఈ Black hole మిగతా కృష్ణబిలాల్లా నక్షత్ర మండలం కేంద్ర స్థానంలో కాకుండా కోట్ల కోట్ల కిలోమీటర్ల దూరంగా ఉండడం మరో విశేషం. గ్యాలక్సీ మధ్యలో కాకుండా చాలా దూరంగా సైతం భారీ కృష్ణబిలాలు మనగలుగుతాయని, వాటి అపారమైన గురుత్వాకర్షణ బలాలు సమీప స్టార్లను కూడా సమాధి చేస్తాయని తొలిసారి వెల్లడైంది. సాధారణంగా నక్షత్రాలను కృష్ణబిలం తనలో కలిపేసుకునే దృగ్విషయం గెలాక్సీ మధ్యలోనే చోటు చేసుకుంటుంది. గెలాక్సీ మధ్యలో కాకుండా వేరే చోట సంభవించడాన్ని తొలిసారిగా గుర్తించినట్లు శాస్త్రవేత్తలు వెల్లడించారు. దీనికి AT 2024 TVD అని పేరు పెట్టారు. మింగేస్తున్న ఈ కృష్ణబిలం ద్రవ్యరాశి ఆ అంతర్ధానమవుతున్న నక్షత్రం ద్రవ్యరాశి కంటే ఏకంగా 10 కోట్ల రెట్లు ఎక్కువగా ఉండడం విశేషం. నక్షత్ర మండలం కేంద్ర స్థానం చుట్టూ తిరిగే ఏదైనా నక్షత్రం అనుకోకుండా కృష్ణబిలం చెంతకు వచ్చినప్పుడు మాత్రమే అక్కడ Black hole ఉంటుందనే విషయం తెలుస్తుంది. Black hole తాను మింగేసే ఖగోళ వస్తువును ఉన్నది ఉన్నట్టుగా కాకుండా ఆకారాన్ని నూడిల్స్ గా సాగదీసి సాగదీసి లోపలికి లాగేసుకుంటుంది. ఈ Black hole మన భూమికి 60 కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. కృష్ణ బిలంలోకి నక్షత్రం లాగబడే క్రమంలో ఆ నక్షత్రం ఊహించనంత స్థాయిలో అతి నీల లోహిత కాంతిని బయటకు వెదజల్లుతుంది. తరువాత Black hole లోపలికి వెళ్ళిపోయి ఆ స్టార్ అంతర్ధానమవుతుంది.